ఈరోజు రెసిపీ ఏంటంటే చికెన్ పకోడాని ఈజీగా మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. మ్యారినేట్ చేసిన చికెన్ రెడీగా ఉంటే టెన్ మినిట్స్లో చికెన్ పకోడా అయితే రెడీ అయిపోతుంది. చికెన్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసి ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకోవాలి. చికెన్ పకోడాకి మ్యారినేట్ చేసిన చికెన్ని తీసుకోవాలి. దానికి two tablespoon maida, two tablespoon cornflour add చేసుకోవాలి. రెండు ఈక్వల్గా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ అయితే సరిపోతుంది. హాఫ్ కేజీ చికెన్ ఇది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. చికెన్ పకోడాకి అయితే రెడీ అయిపోయింది. ముందుగా ప్యాన్ హీట్ అయినాక ఆయిల్ని వేడి చేసుకుని చికెన్ని పకోడీలా వేసుకోవాలి. ఆయిల్ ఇలా హీట్ అయినాక వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే బయట మాత్రమే కుక్ అవుతుంది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా కావాల్సినంత చికెన్ని ఇలాగా చికెన్ పకోడాలో చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని కూడా సన్నగా మధ్యలో కట్ చేసుకుని వాటిని కూడా వేయించాలి. చికెన్తో పాటు వాటిని కూడా తింటే చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి కాబట్టి చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. పిల్లలకైతే చాలా ఇష్టపడతారు తినడానికి. నేను ఈ చికెన్ పకోడా కొన్ని బోన్లెస్ చేశాను, హాఫ్ ఏమో ఇలా బోన్తో కూడా చేశాను.
లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి వీటిని కూడా. అంతేనండి, చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చికెన్ పకోడాని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, కిడ్స్ అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీ చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. ఇది గైస్ ఈరోజు వీడియో. టేస్టీ టేస్టీ చికెన్ పకోడాని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe my channel. Thanks for watching.